పాలమూరుకు 90 టీఎంసీలు తగ్గేది లేదు, ఇదే మా విధానం మంత్రి ఉత్తమ్. 45 టీఎంసీలకు తగ్గించారంటూ బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం. మైనర్ ఇరిగేషన్ కింద తొలుత 45 టీఎంసీల క్లియరెన్స్ అడిగినాం. హరీష్ వి పచ్చి అబద్ధాలు, గోబెల్స్ మించిపోయారు. ఎంత ఖర్చైనా సరే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేసి 12 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తాం. స్పీకర్ అనుమతిస్తే అసెంబ్లీలో కృష్ణా బేసిన్ పై పీపీటీకి రెడీ. అసెంబ్లీలో మీడియాతో చిట్చాట్ అంటూ మనం చూస్తా ఉన్నాం. సో ఇది ఇక్కడ ఏమంటా అంటే ఇక పాలమూరు రంగారెడ్డికి సంబంధించి 90 టీఎంసీల వరకు మాకు నీళ్లు మేము తీసుకుంటాము, సో దాంట్లో తగ్గే విషయం లేదని చెప్పేసి ఆ ఉత్తమ్ మాట్లాడుతుండు. మైనర్ ఇరిగేషన్ కింద తొలుత 45 టీఎంసీలు అడిగినాం, అది వాస్తవమే అని చెప్పి ఆయనే ఒప్పుకుంటుండే. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు HarishRao చెప్పింది దాంట్లో తప్పే ఉందండి. పాలమూరును 45 టీఎంసీలకు ఎట్లా ఒప్పుకున్నారు? ఉత్తమ్ రేవంత్ గారు సోకింది, అన్ని ఉత్తమ్ మాటలే HarishRao. ఈ ప్రాజెక్టును కోర్టులో అడ్డుకున్న ద్రోహి UttamKumarReddy. డిపిఆర్ వాపస్ వచ్చి ఏడాది అవుతున్న మౌనం ఎందుకు? సొంత శాఖపై పట్టు లేదు, ఇంకెప్పుడు జ్ఞానం పెంచుకుంటారో? అసెంబ్లీ లాబీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే చిట్చాట్ అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఒక విషయం ఏంటంటే వాటర్కి సంబంధించి, ఈ గోదావరి నీళ్ళకు సంబంధించి, కృష్ణా నీళ్ళకు సంబంధించి వాస్తవానికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా ఇక్కడ ఇరిగేషన్ శాఖ మంత్రి UttamKumarReddy, ఇంకా మనకి వేరే మంత్రులు ఎవరైనా ఉంటే ఆ ఇరిగేషన్ శాఖలో ఉన్న అధికారులు అయితే ఎవరైతే ఉన్నారో వారిని పిలిపించుకోవాలి. అసలు ఏం జరిగింది, ఏంది, మనకు నీటి వాటా ఎంత రావాలి, ఏ బేస్ ఎక్కడ ఉన్నది, అవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలుస్తలేదు. కానీ ప్రతిపక్షం నుంచి బీఆర్ఎస్ ప్రశ్నలు వేస్తే సమాధానం చెప్పలేకపోతున్నారు మీరు. సో కాబట్టి పూర్తి అవగాహన ఇప్పుడు మనిషికి ఎవరికి తెలియదండి, తెలుసుకోవాలి అంతే ఇక. సో అది.